పెట్టడం అనేది కరెక్ట్ కాదని మేము చెప్తున్నాం.
రైట్, లక్ష్మీకాంత్ గారు మాట్లాడదాం. సురేంద్ర నాయుడు గారు ఉన్నారు టీడీపీ నుండి. సురేంద్ర నాయుడు గారు, $9 ఇందాక నేను అన్నట్టు $90, $900. కానీ ఇక్కడ ఒకటేంటంటే చిన్న తప్పే, దాన్ని ప్రతి చోట జరుగుతుంది, ఇది హైలైట్ చేశారు. కానీ ప్రాయశ్చిత్తంగా 14 కోట్లు రాశారు. ఒక క్లర్క్కి 14 కోట్లు, 30 సంవత్సరాల నుంచి పనిచేసినా కూడా అంత ఆస్తులంతా జప్తు చేయకుండా ఏముంటాయి అవి? శ్రీవారికి సంబంధించి ఇంత జరిగితే దాన్ని సమర్థించుకోవడం ఎంతవరకు కరెక్టే? ఎవరైనా లడ్డు కల్తీ కావచ్చు, మద్యానికి సంబంధించి కావచ్చు, ఏదైనా విషయం అధికారులు దర్యాప్తు చేస్తుంటే అధికారుల మీద నింద వేయడం ఎంతవరకు కరెక్ట్? అంటే చంద్రబాబు వ్యక్తులే ఇక్కడ ఉన్నారు, దొంగ ఆయనే, పోలీస్ ఆయనే, న్యాయస్థానం ఆయనే అన్నట్టుగా కూడా, చంద్రబాబు అన్నట్టుగా కూడా జగన్ నిన్న మాట్లాడారు. దానికి సంబంధించి మీరేం మాట్లాడతారు?
చందు గారు, ముందుగా మీకు, అదేవిధంగా ప్యానల్లో ఉన్నటువంటి పెద్దలు బీజేపీ నాయకులు రవికిరణ్ గారికి, సోదరులు గొడ్ల రామారావు గారికి, అదేవిధంగా ఇంకొక సోదరులు లక్ష్మీకాంత్ గారికి, Prime9 వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకందరికి కూడా నమస్కారాలు. చందు గారు, నేను తిరుపతిలో పుట్టి పెరిగి ఇక్కడే వెంకటేశ్వర స్వామిని చూస్తూ పెరిగిన వ్యక్తిగా మనం ఇలాంటి డిబేట్ ఒకరోజు చేయాల్సి వస్తుందా అని అంటే చాలా బాధేస్తుంది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఒక బాధ్యతాయుతమైనటువంటి రాజకీయ నాయకుడిగా, 5 సంవత్సరాల ముఖ్యమంత్రిగా, ఒక పార్టీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడినటువంటి మాటలు చూస్తే నిజంగా గుండె తరుక్కుపోతుంది. హిందువుగా పుట్టిన అటువంటి వారికి ఎవరికైనా సరే గుండె తరుక్కుపోయేటువంటి భాషలో ఆయన మాట్లాడాడు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఆయన మాట్లాడినటువంటి పద ప్రయోగం ఒకసారి మీరు గమనిస్తే, అదేదో లడ్డు అంటే ప్రపంచ ఆధ్యాత్మిక రాజధాని తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకునేదానికి ఎంత పవిత్రంగా వస్తారో, దర్శనం చేసుకున్న తర్వాత అంత పవిత్రంగా లడ్డూను స్వీకరించి తిరిగి వాళ్ళు ఊరికి వెళ్ళిన తర్వాత, నేను వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాను, లడ్డూ ప్రసాదం తెచ్చాను అని చెప్పి ఒక లడ్డు తీసుకెళ్ళి ప్రతి ఒక్క ఇంట్లో కూడా ప్రసాదాన్ని ఇచ్చింది నేను చూశా. అంతే, అంత పరమ పవిత్రంగా లడ్డూ ప్రసాదాన్ని అందరూ కూడా భావిస్తారు. అలాంటి లడ్డూను అదేదో లడ్డు, అదేదో దేవస్థానం అంటే వెంకటేశ్వర స్వామి పవిత్రతని ఆయన మాటల్లో ఏ విధంగా మాట్లాడాడు అనేది దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది. సో ఇవన్నీ ఒక పక్కన పెడితే నిన్న ఆయన మాట్లాడుతూ 9 నోట్లు, 9 నోట్లు $9, దాని వాల్యూ 70,000 రూపాయలు అంటే ఏం మాట్లాడతారో ఏందో నాకేం అర్థం కాని పరిస్థితి. అంటే 9 నోట్లు తీసుకెళ్ళినాడు, దాని విలువ 70,000 రూపాయలు అంటారు. ఆయన మళ్ళా అసెంబ్లీలో మాట్లాడుతూ నేను అక్కడ చదివా ఇక్కడ చదివా, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. సరే, ఆయన కర్మానికి ఆయన వదిలేస్తాం.
ఒకటి చెప్పండి సురేంద్ర గారు, ఒకటి చెప్పండి, 140 కోట్ల వరకు కూడా దోచుకున్నారు, అందులో 14 కోట్లే ఏదో సెటిల్మెంట్ జరిగింది, లోక్ అదాలత్లో వేశారు, సెటిల్ చేసేసుకుని డబ్బులు 14 కోట్లు వెనక్కి ఇస్తే అది కరెక్టా?
ఈరోజు మీరు
అక్కడ నిజంగా అంత స్కామ్ జరిగిందా?
చందు గారు ఒక్క 2 నిమిషాలు నాకు టైం ఇవ్వండి. దీని విషయాలు పూర్తిగా నాకు క్షుణ్ణంగా తెలుసు.
రైట్, చెప్పండి.
వివిధ మీడియా ఛానల్లో నేను దీని గురించి క్లియర్గా ఈ వెలుగులేక రాకముందు కూడా నేను మాట్లాడినటువంటి వ్యక్తిని నేను. దీంట్లో 160 కోట్లు కాదండి, దాదాపు 200 కోట్ల పైసలకు దొంగతనం చేశాడు రవికుమారు. నేను ఎక్కడైతే కూర్చొని మాట్లాడుతున్నానో ఇక్కడ నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఒక అపార్ట్మెంట్ ఉంది. ఇక్కడ అంటే పశుపతి అపార్ట్మెంట్ అని ఒక అపార్ట్మెంట్ కట్టారు. దాంట్లోనే ఈ రవికుమారు 7 ఫ్లాట్లు వెంకటేశ్వర స్వామి పేరుతో రాసిచ్చినటువంటి ఫ్లాట్లు ఉన్నాయి. దానికి this flat belongs to Tirumala Tirupati అని బోర్డు వేసింది కూడా నేను చూశా. ఈ చర్చా గోష్ఠులు ఇవన్నీ జరిగేటప్పుడు దాన్ని నేరుగా పరిశీలించిన వ్యక్తి నేను. 14 కోట్ల విలువ చేసేటువంటి ఆస్తిని వెంకటేశ్వర స్వామికి ఆయన ఏదో వితరణ ఇచ్చారు అంటారు. అది కూడా తప్పండి. 7 అపార్ట్మెంట్లు విలువ 14 కోట్లు కాదండి. ఇక్కడ దాదాపు 50 లక్షల రూపాయలు విలువ చేస్తుంది ఒక్కొక్క అపార్ట్మెంట్. అంటే 50 లక్షలు ఇంటూ 7 అంటే మీరు లెక్కేసుకోవాలా ఎంత అనేసి, అంటే దాదాపు 3.5 కోట్ల రూపాయలు. అంటే ఆయన రాయిచ్చిన వాల్యూ 3.5 కోట్లు. కానీ ఈ పెద్ద మనుషులందరూ చేరి 14 కోట్లు అని చెప్పి దానికి విలువ కట్టి 14 కోట్లు ఇచ్చాడు అని చెప్పారు. సరే, 14 కోట్లు కూడా అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్పినట్టు $9 తీసుకున్నాడు, చిన్న దొంగతనము. ఆ కుటుంబం 14 కోట్లు వెంకటేశ్వర స్వామికి రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చింది. అంటే ఒక పరిచారకుడుగా పనిచేసేటువంటి వ్యక్తికి 14 కోట్ల రూపాయల ఆస్తి ఎలా వచ్చింది?
ఒక పరిచారకుడుగా పనిచేసేటువంటి వ్యక్తికి 14 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆస్తి అతనికి వచ్చింది. తిరిగి అతను ఒక దొంగ, వెంకటేశ్వర స్వామి సొత్తును దొంగతనం చేసినటువంటి దొంగ తిరిగి వెంకటేశ్వర స్వామికి దాతగా సృష్టించారంటే వీళ్ళు ఏం మాట్లాడాలండి? సిగ్గుందే ఈ మాట మాట్లాడేదానికి? కడుపు కాలిపోతుందండి. నేను చూశానండి ఈరోజు చందు గారు, నాకు 54 సంవత్సరాల వయసు. 54 సంవత్సరాల నుండి వెంకటేశ్వర స్వామి గారిని చూస్తూ పెరిగాను, చూస్తూ ఇక్కడే బతికాను. నేను చాలా మందిని చూశా. ఇక్కడ పనిచేసినటువంటి ఉద్యోగస్తులు ఇప్పటికీ నీతి నిజాయితీగా పనిచేసినటువంటి ఉద్యోగస్తులు 80 సంవత్సరాలు, ఒకే సెకండ్ అండి, ఒకే సెకండ్ చందు గారు, ఒకే సెకండ్.
ఇంకొక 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 మాట కూడా మాట్లాడారు, దొంగని కాదు కదండి, ఇది చాలా కీలకమైన ఆరోపణ.
80 సంవత్సరాలు, 85 సంవత్సరాలు, 90 సంవత్సరాల వయసు వచ్చినా కూడా నీతి నిజాయితీగా పనిచేసినటువంటి అధికారులు ఏ ఇబ్బంది లేకుండా బతుకుతూ ఉన్నారు. కొంతమంది దొంగలుగా వెంకటేశ్వర స్వామికి అన్యాయం చేసినటువంటి వాళ్ళు ప్రపంచంలో ఏ వైద్యానికి చిక్కనటువంటి రోగాలతో మీరు డయాగ్నిక్ చేస్తే ఏ డయాగ్నిక్, ఏ రోగం ఇతనికి అని తెలియనటువంటి రోగంతో ఇబ్బంది పడిపోయిన వాళ్ళు, గాల గర్భంలో కలిసిపోయిన వాళ్ళు చాలా మందిని చూసా. ఇదే విధంగా 2 నోట్లు, 3 నోట్లు, $1, $2 ఏమైంది తీసుకెళ్తే అని చెప్పినటువంటి కొంతమంది నాయకులు కాల గర్భంలో కలిసిపోయింది కూడా చూశాను నేను.
రైట్, ఓకే అండి, ఓకే, రైట్
కాబట్టి వెంకటేశ్వర స్వామిని గురించి మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు నేనేమంటానంటే చందు గారు, ఫైనల్గా వీళ్ళు 70,000 14 కోట్లు చిన్న దొంగతనం అనేసి అంటే వీళ్ళు దాదాపు ప్రజల సొత్తును 43,000 కోట్ల దిగమింగినటువంటి వ్యక్తులు. కాబట్టి ఇది చిన్నదిగా కనిపిస్తుందండి, చిన్నదిగా కనిపిస్తుంది. దీంట్లో ఎట్లా మీరు రాజీ చేస్తారండి? ఇదేమన్నా దొమ్మి కేసా, లేకపోతే భార్యాభర్తలో రచ్చలబడిన కేసా, లేకపోతే భూతగాదాలా, లేదేదైనా కొట్టుకున్న కేసా? మీరు పోయి చెట్టు కింద లోకదళతులు వేసి రాజీ చేసేదానికి దాదాపు 200 కోట్ల పైసలకు డబ్బులు వెంకటేశ్వర స్వామి సొత్తును దిగమింగితే మీ ఇష్టానుగా మీరు రాజీ చేస్తే ఎలా రాజీ చేస్తారో అని అడుగుతా ఉన్నా. అందుకే హైకోర్టు కూడా మొటిక్కాయలు వేసిందండి. హైకోర్టే మొటిక్కాయలు వేసిందంటే వీళ్ళకు ఇంకన్నా మారాల. వీళ్ళు మారకుండా మళ్ళా నిన్నొచ్చి సుదీర్ఘ ప్రెస్ మీట్ పెట్టి ఇష్టానుసారం బురద చల్లే విధంగా 9 నోట్లు తీసుకెళ్లారు, అదేదో గుడి అదేదో లడ్డు అని మాట్లాడితే ఇంక వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం. వెంకటేశ్వర స్వామి పైన ఉన్నాడు, భగవంతుడు ఆయన చూస్తాడు, వీళ్ళకి ఏం చేయాలనేది ఆయన నిర్ణయిస్తారు.
రైట్ రైట్ సురేంద్ర గారు మాట్లాడదాం. రవికిరణ్ గారు.